ఫ్రెండ్స్, గవర్నర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో నాయకులు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆయన వయసు 79 ఏళ్ళు. కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న సత్యపాల్ మాలిక్ ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం తుదిశ్వాస విడిచారు. అయితే జమ్మూ కాశ్మీర్తో పాటు పలు రాష్ట్రాలకు ఆయన గవర్నర్గా పనిచేశారు. జాట్ సామాజిక వర్గానికి చెందిన సత్యపాల్ మాలిక్ స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్. అయితే విద్యార్థి నాయకుడిగా తన రాజకీయ ప్రస్తావాన్ని ప్రారంభించిన ఆయన తొలిసారి 1974లో చౌదరి చరణ్ సింగ్ స్థాపించిన భారతీయ క్రాంతి దళ్ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే అనంతరం రాజ్యసభ సభ్యుడిగా, తర్వాత జనతా దళ్ తరపున లోక్సభ ఎన్నికల్లో అలీగఢ్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అంతేకాకుండా అనంతరం కాంగ్రెస్, అక్కడి నుంచి లోక్దళ్, తర్వాత సమాజ్వాదీ పార్టీలో చేరారు. గొప్ప రాజనీతిజ్ఞుడిగా గుర్తింపు పొందిన మాలిక్ తొలిసారి 2017లో బీహార్ గవర్నర్గా నియమితులయ్యారు. ఒడిశా గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వహించారు. ఆగస్టు 2018లో జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా నియమితులయ్యారు. ఏడాది తర్వాత ఆగస్టు 2019లో జమ్మూ కాశ్మీర్కు కేంద్ర ప్రత్యేక హోదా రద్దు చేసి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించిన తర్వాత మాలిక్ను గవర్నర్గా కొనసాగించింది. Thank for watching friends.